హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు నేను ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆపద మొక్కలవాడు, అనాథ రక్షకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి 7 వారాల శనివారం వ్రతం అయితే నోస్తున్నానండి. ఈరోజే మొదలు పెడుతున్నాను. అది ఏ విధంగా చేస్తున్నాను ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం శనివారం కాబట్టి నేను ఎప్పటి నుంచో 2 వీక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం చేద్దామని అనుకుంటున్నాను. కానీ కొంచెం కుదరక, హెల్త్ బాగోక, ఇష్యూస్ వల్ల కొంచెం ఆపాను. కానీ వెంకటేశ్వర స్వామి పూజ ఎప్పుడైతే చేద్దామని అనుకుంటామో, 7 వారాల శనివారం వ్రతం ఏ రోజైతే చేద్దామని అనుకుంటామో, ఇంకా అనుకున్న తర్వాత లేట్ అయితే చెయ్యకండి. నాకు ఇప్పటికే 15 రోజులు లేట్ అయిపోయింది. కానీ మనకి పూజ అయ్యేలోపే 7 వారాల లోపే మనం ఏ సంకల్పం అయితే చెప్పుకున్నామో ఆ సంకల్పము దేవుడికి ముందు మనము పాదాల ముందు, వెంకటేశ్వర స్వామి పాదాల ముందు పెడతాము. ఆయన మనకి 7 వారాలు అయ్యేలోపే కంప్లీట్ చేస్తారు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే స్వామివారికి ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి మా ఇంట్లో ఎక్కడెక్కడ ఏడేడ ఉంటాడో ఆడ నాకు వద్దే పూలు పెట్టినా పెట్టకపోయినా తులసి ఆకులతో మాత్రం స్వామివారికి ఇష్టం కాబట్టి, అది కాకుండా వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో తులసి దళాలు కంపల్సరిగా ఉండాలండి. అది నేను అన్నీ ఈరోజండి పూజ దగ్గర ఇలా గణపతిని చేసి పెట్టుకొని, ఇలా 11 రూపాయలు ముడుపు కట్టుకొని వెంకటేశ్వర స్వామికి పెట్టుకున్నానండి. కాకపోతే ఈరోజు ఏంటంటే నేను పూజలో ఉన్నాను. యాక్చువల్గా పైన బయట వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అన్నీ రెడీ చేసి పెట్టుకొని నేను ఇలా వెంకటేశ్వర స్వామికి ఇవాళే పూజ స్టార్ట్ కాబట్టి పిండి దీపం అయితే పెట్టాను, చేసుకున్నాను ఇలాగా. అందులో 7 ఒత్తులు కూడా కలిపి పెట్టాను. ఇలా అన్నీ రెడీ చేసుకొని నాకు చేతి కింద ఎవరు కూడా అందించే వాళ్ళు లేరు, ప్లస్ వీడియో కూడా తీసుకోవాలి కాబట్టి ఇంతవరకు అయితే నేను అన్నీ రెడీ చేసుకొని స్వామివారికి మీకైతే చూపిస్తున్నానండి. మీరు కూడా ఇలాగ చేసుకోండి. స్వామివారి ముందు ఏదైతే సంకల్పం చెప్పుకుంటామో అది మనకి ఖచ్చితంగా ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కలియుగ వెంకటేశ్వర స్వామి మన కోరికలను అనేది తప్పనిసరిగా తీరుస్తారండి. అలాగే నేను ఇలాగా ఏమేం కావాలో పూజకి కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను మీకు పూజా విధానం అయితే చూపిస్తానండి.
ముందుగా స్వామివారికి అండి నేనైతే ఇలాగ దీపాలంకరణ అయితే చేసుకున్నాను. పూజా సామాగ్రికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే ముందుగా నేను గణపతిని అయితే చేసి పెట్టుకున్నాను కదండి. ముందుగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం ఏకదంతం భక్తానాం భాస్మహే అగజాననం ఏకదంతం భాస్మహే. ఇలా గణేష్ పూజ అయితే ముందుగా చేసుకోవాలండి మనము. నాకు గణేష్ది వెండి విగ్రహం ఉంది, అయినా కానీ పసుపుతో గణేష్ ప్రతిమ అయితే చేసి పెట్టుకున్నానండి నేను. అలాగే అక్షింతలు కూడా వేసి అలంకరణ చేసుకున్నాను స్వామివారికి. తదుపరి ఈరోజండి నేను మన కామాక్షి అమ్మవారు కంచి కామాక్షిలో ఈ దీపం అయితే తెచ్చుకున్నానండి. అందులో దీపారాధన చేస్తాను ఎవ్రీడే. అలాగే ఈ శివలింగం అయితే నేను అరుణాచలంలో తెచ్చుకున్నానండి. గిరి ప్రదక్షిణ చేసి వస్తూ వస్తూ అక్కడి నుంచి ఏదో ఒకటి మన ఇంట్లో గుర్తుగా ఉండాలి, స్వామివారికి నీళ్ళతోనో పాలతోనో తేనెతోనో ఏదో ఒక దాంతో అభిషేకం చేసి నెయ్యితోనో ఇలా మారేడాకులు అయితే స్వామివారికి నేను పెడతానండి. శివలింగానికి అలా డెకరేట్ పెట్టుకుంటాను నేను, అలంకరించుకుంటాను స్వామివారిని ఈ మారేడాకులతో. అలాగే నేను ఈరోజు ఏదైతే సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ఈ పూజ స్టార్ట్ చేస్తున్నానో, వెంకటేశ్వర స్వామికి 11 రూపాయలు ముడుపు కట్టుకుని అండి స్వామివారికి వాయన బొట్టు వెంకటేశ్వర స్వామి బొట్టు పెట్టుకొని, అలాగే తులసి ఆకులతో పెట్టి 11 రూపాయలతో ముడుపు కట్టుకుని దానికి కూడా నేను అక్షింతలతో ఇలాగైతే పూజ చేసుకుంటున్నానండి. ఈ 11 రూపాయలు ముడుపు కట్టుకొని మనం సంకల్పం ఏది చెప్పుకుంటామో ఆ సంకల్పం మనకి 7 శనివారాల వ్రతము కంప్లీట్ అయిన తర్వాత 8వ తారీఖున ఉద్యాపన చేసుకొని, 8వ శనివారం అండి, 8వ శనివారము ఉద్యాపన చేసుకొని కొంచెం ఇంట్లో ఆడవాళ్ళకి తాంబూలం ఇచ్చుకొని ఆ రోజు 7 సార్లు గోవిందనామాలు చదివితే మన 7 శనివారాల వ్రతం అనేది కంప్లీట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు ఈ పిండి దీపం అయితే వెంకటేశ్వర స్వామి వ్రతం ఎవరైతే 7 శనివారాల వ్రతం చేస్తారో వాళ్ళు ఇలా పిండి దీపం అయితే చేసుకోవాలండి. ఈ పిండి దీపంలో 7 ఒత్తులు వేసి ఒక ఒత్తిగా అయితే నేనైతే వెలిగించటం జరిగిందండి. అలాగే ఈ పిండి దీపం చేయటం కూడా నాకు ఒకప్పుడు వచ్చేది కాదండి. ఎలా చేయాలి ఏంటి అని నేను ఈ యూట్యూబ్లోనే చూసి బియ్యం పిండిలోనండి ఒక్క అరటికాయలో సగం వేసండి నేను కలిపాను. కొంచెం పచ్చి పాలు పోసుకొని చక్కగా స్వామివారికి దీపం అయితే తయారైపోయిందండి. పిండి కుందె దీపం అండి అది. అలాగే మీరు ఎవరైనా వ్రతం చేసేవాళ్ళు కూడా ఇలా పిండి కుందులు చేసుకోవాలంటే అలాగ చేసుకోండి. బియ్యం పిండిలో కొంచెం అరటికాయ ముక్క పచ్చి పాలతో వేసి కలుపుకోండి. చక్కగా దీపం అయితే ఇలాగా పిండి కుంది వచ్చేస్తుంది. అందులో 7 ఒత్తులు వేసి ఇలా స్వామివారికి అయితే దీపం రెడీ చేసి పెట్టుకోండి. ఇక నార్మల్ దీపారాధన అంటారా, ఇది మామూలేనండి. ఇక నేను ఇప్పుడు గోవిందనామాలు చదువుకొని విష్ణు సహస్రనామం చదువుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి.
ఇప్పుడు ఏంటంటే ఇంకా స్వామివారికి మనము ఇవాళ నేను ప్రతి ఎవ్రీ ఫ్రైడే కూడా ఇంట్లో ధూపం అనేది కంపల్సరిగా వేస్తానండి. వారానికి మంగళవారం, శనివారం, శుక్రవారం 3 సార్లు వారానికైతే వేస్తాను. ధూపం వేస్తే కనుక మన ఇంట్లో ఉన్న పీడలు అటువంటివి కూడా ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ పూజా విధానం అనేది నేను ఇంతవరకే అయితే మీకు చూపించానండి. ఇవాళ ఫస్ట్ టైము కాబట్టి, ఫస్ట్ వారం కాబట్టి ఒక్క పిండి వద్దనే పెట్టానండి. అలాగ నేను అట్లాగ చూసారండి, ఒకటే పెట్టాను. నెక్స్ట్ 2 కాబట్టి రెండిటితో చేస్తానండి. అట్లాగూ 7 శనివారాలు కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము 8వ శనివారం ఉద్యాపన పెట్టుకొని ఇంట్లో కొంచెం భోజనాలు తాంబూలము ఇచ్చుకొని ఈ ముడుపు కట్టిన 11 రూపాయలు కూడా ఏం చేయాలంటే వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవచ్చండి. హుండీలో వేసుకొని మనం దేవుడికి గుడికి వెళ్ళి రావచ్చు. అలాగే నేనైతే మాత్రం ఈ స్వామివారి ముడుపు వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఆయన ముందే ఈ 11 రూపాయల ముడుపు వేస్తానని అయితే మొక్కుకున్నానండి. అది కూడా అలిపిరి మెట్ల నుంచి నడిచి వచ్చి స్వామివారి మొక్కు తీర్చుకుంటానని సంకల్పం అయితే ఇప్పుడు చెప్పుకుంటున్నానండి నేను. అలాగే ఇదేంటి ఇప్పుడు నేను ఇంకా ఈ పూజ చేయాలి కాబట్టి ఈ వీడియో అనేది కొంచెం సేపు పక్కన పెడుతున్నానండి. ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ కలుస్తాను. స్వామివారి పూజ ఎలా స్టార్ట్ చేశానో, ఎలా చేశానో మీకైతే చూపించాను కదండి. అలాగే మీరు కూడా ఇంట్లో ఎవరైనా ఈ వ్రతము, ఈ పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగ చేసుకోండి. 7 వారాల శనివారం పూజ. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.